హలో అండి, కొత్తిమీరని ఈజీగా ఎలా పెంచాలో తెలుసుకుందామా? పదండి. మనం మిగతా ఆకుకూరలతో పోల్చుకుంటే ఈ కొత్తిమీర కొంచెం మొండిదే అని చెప్పాలి. మనసుంటే మల్లి లేకుంటే ఎల్లి అన్నట్టుగా ఒకసారి పెరుగుతుంది, ఒకసారి పెరగదు, విసుగొచ్చిపోతుంది. నేను చెప్పిన టిప్స్తో మీరు ఫాలో అయినట్టయితే బుట్టలు బుట్టలుగా కొత్తిమీర అయితే పండించేస్తారు. పండించడమే కాకుండా ఒక్క హార్వెస్ట్తో మొక్కను తీసేయకుండా ఇట్లా ప్రూనింగ్ చేసుకున్న ప్రతిసారి కొంచెం కేర్ తీసుకున్నట్టయితే ఒక 4-5 హార్వెస్ట్లు అయితే చేసుకోవచ్చు. చిన్న చిన్న కంటైనర్లో అయినా ఎంతో ఈజీగా పెంచుకునే మెథడ్ అండి ఇది. తప్పకుండా ఫుల్ వీడియో ఉంది, చూసి చేసుకోండి. ఇంకా ఇలా కొత్తిమీర పండిస్తే ఒక్క హార్వెస్ట్తో ఊరుకుంటామా? బుట్టలు బుట్టలు పండించాలని మనసు ఊరట పడుతూ ఉంటుంది. నేనైతే ఈ విధంగా పండించాను. ధనియాలు కూడా కలెక్ట్ చేద్దామని. ఇంకా వేడి వేడి కర్రీలో కానీ పప్పుచారులో కానీ వేసుకుంటే ఈ కొత్తిమీర రుచే వేరు. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.